అందరికీ హాయ్ అండి. Anaganaga Oka Oorilo స్టోరీ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి స్టోరీతో ముందుకు వచ్చాను. మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కు అలాగే మీ పిల్లలకు అందరికీ మన వీడియోస్ చూపించండి, వాళ్ళ అవేర్నెస్ కలిగించండి, వాళ్ళకు మోరల్ అన్నది తెలుస్తుంది. ఇంకా మనం స్టోరీ వినేద్దాం. అనగనగా ఒక తోటలో చాలా పక్షులు గూళ్ళు కట్టుకొని ఉండేవి. అవి ఎంతో ఆనందంగా కలిసిమెలిసి ఉంటూ ఉండేవి. అయితే ఒక్కొక్కసారి వాటికి హెల్ప్ చేయాలనేది ఎప్పుడు కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళ తాలూకా నైజం తెలుస్తుంది అన్నట్టుగా ఒకరోజు ఒక పెద్ద తుఫాను వచ్చి గాలి వాన వచ్చింది. అప్పుడు అన్నీ చాలా పక్షుల తాలూకు గూళ్ళన్నీ చెదిరిపోయాయి. కొన్ని పక్షులకైతే పెద్ద పెద్ద పక్షులు చక్కగా గూళ్ళు కట్టుకున్న వాటి గూళ్ళు అవ్వలేదు. అందులో ఒక బుల్లి పిచ్చుక గూడు చెదిరిపోయింది, పిల్లలతో అలా కింద పడిపోయింది. ఇంకా గాలి వానతో ఏమి చేయాలో పాలుపోలేదు. అందరి ఇంటికి వెళ్ళింది. ఫస్ట్ కాకి ఇంటికి వెళ్ళింది. నాకు సహాయం చెయ్యి, రాత్రి మీ ఇంట్లో ఉండటానికి నా పిల్లలకు నాకు తలదాచుకోవడానికి సహాయం చేయమంటే కాకి నిరాకరించింది. అలా వెళ్ళి ఇంకా గుడ్లగూబ దగ్గరికి వెళ్ళింది. ఆ గుడ్లగూబను కూడా ఇలా నాకు ఆపదలో ఉన్నాను, నాకు సహాయం చెయ్యు, ఈ వర్షంకి నా బిడ్డలు నేను తడిసిపోతున్నాం అని చెప్తే అది కూడా రిజెక్ట్ చేసింది అన్నమాట. అది కూడా సహాయం చేయలేదు. ఇంకా గ్రద్ద దగ్గరికి వెళ్ళింది. గ్రద్ద దగ్గరికి వెళ్తే గ్రద్ద కూడాను అలాగే రిజెక్ట్ చేసింది. నా మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, నేను ఇప్పుడు నీకు లోపలికి రానిచ్చిన తర్వాత నిన్ను నీ పిల్లలు నేను తినేస్తాను, నన్ను నమ్మొద్దని నిజాయితీగా చెప్పేసింది. ఇంకా అలా వెళుతూ ఉంటే ఇంకా రామచిలుక కనబడింది. రామచిలుక వాళ్ళని చూసి, రండి నా గూటిలోకి రండి, రాత్రి తలదోచుకోండి, రేపు మీ గూడంతా చక్కబెట్టుకున్నాక అప్పుడు వెళ్దురు కానీ చెప్పి అది ఆహ్వానించిందనమాట. రామచిలుక ఉదారతకు చాలా పొంగిపోయింది పిచ్చుక. అలాగే వాళ్ళు రామచిలుక దగ్గరికి వెళ్ళారు. పిల్లలు కూడా చక్కగా ఉంటే ఆ రామచిలుక తను తెచ్చుకున్న పళ్ళన్నీ పలహారం పెట్టి చక్కగా వాళ్ళకి ఆతిథ్యం కూడా ఇచ్చింది. ఇంకా తెల్లవారుగానే గాలి వాన వెలిసిపోవటంతో పక్షులన్నీ తమ తమ గూళ్ళు మళ్ళీ కట్టుకోవడానికి బయలుదేరాయి. అలా పిచ్చుక తన గూటిని మళ్ళీ సరిచేసుకుని తన పిల్లలతో తన గూటిలోకి వెళ్ళిపోయింది. ఇలా ఉండగా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఒక వేటగాడు వచ్చాడు. చిలుక గూటిలో చిన్న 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 పక్షుల కోసం ఆహారం తీసుకురావడానికి అలా తోటలోకి వెళ్ళింది. ఆ వేటగాడు ఆ చెట్టుపైకి ఎక్కి పక్షి పిల్లలను తీసుకువెళ్ళిపోవాలనుకున్నాడు. అవి చిన్న చిన్న పిల్లలు, వాటికి ఇంకా రెక్కలు కూడా రాలేదు. అయితే ఈ వేటగాడు వాటిని తీసుకువెళ్ళి చక్కగా అమ్ముకోవాలి అనుకున్నాడు. చిలుకలను చాలా మంది పెంచుకుంటారు కదా, ఈ ఉద్దేశంతో అమ్ముకుంటే బోలెడు డబ్బులు వస్తాయని అలా చేసేటప్పటికి ఇది పసిగట్టిన పిచ్చుక ఒక్కసారిగా అరుస్తూ తన స్నేహితుల్ని అందరినీ పిలిచి, చాలా మంది పిచ్చుకలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, అన్ని పిచ్చుకలు వచ్చి ఆ వేటగాడిని వెంబడించి అతన్ని పొడవటం మొదలుపెట్టాయి. ముక్కులతో రక్కితే ఆ వేటగాడు పిచ్చెక్కిపోయి బెంబేలెత్తిపోయి పారిపోయాడనమాట. చిలుక వచ్చి తెలిసినదంతా చూసి గమనించి పిచ్చుక చేసిన సహాయానికి చాలా కృతజ్ఞతలు చెప్పింది. అయితే పిచ్చుక అప్పుడు తనకి హెల్ప్ చేసింది కాబట్టి చిలుకకు ఇప్పుడు తను హెల్ప్ చేసింది. అలాగే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి, ఒకరు సహాయం పొందామంటే మనం కూడా వారికి సహాయం చేయాలి. ఒకరి సహాయం మనం పొందామంటే జన్మంతా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి ఎప్పుడైనా అవసరమైతే మనం కూడా సహాయం చేయాలి. ఇది అన్నమాట. లేదంటే వాళ్ళ కృతజ్ఞత చూపించకుండా ఒడ్డు దాటాక తెప్ప తగలెట్టే విధంగా ఉండకూడదు. ఒకరికొకరు సహాయం చేసుకోవాలన్నది ఇందులోని. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. మరో మంచి కథతో ముందుకు వస్తాను.